కార్మిక సంఘాలు చేపట్టిన భారత్ బంద్ మద్దతుకు హుస్నాబాద్ పట్టణంలో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్మికుల హక్కులను కాలరాసే కొత్త కార్మిక చట్టాలను ఉపసంహరించుకోవాలని, కొత్త లేబర్ కోడును వ్యతిరేకిస్తూ అంబేద్కర్ చౌరస్తా నుండి మల్లెచెట్టు చౌరస్తా వరకు కార్మికులు భారీ ర్యాలీ నిర్వహించారు. కార్మిక సంఘాలకు సంఘీభావం మద్దతు తెలుపుతూ బీఎస్పీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్, సిఐటి నాయకులు, సిపిఎం నాయకులు సంఘీభావం తెలిపారు. అనంతరం పచ్చిమట్ల రవీందర్ గౌడ్ మాట్లాడుతూ గతంలో ఉన్న ఇరవై తొమ్మిది లేబర్ చట్టాలను తీసివేసి నాలుగు లేబర్ కోడ్ చట్టాలను తీసుకురావాలని గడిచిన ఏప్రిల్ నెలలో ప్రయత్నం చేయడం జరిగింది. గత పదిహేను సంవత్సరాలలో ఇండియన్ లేబర్ అసోసియేషన్తో మోదీ ప్రభుత్వం కార్మికులతో తమ సమస్యలపై చర్చలు జరపకపోవడం, గతంలో ఏ ప్రధాని కార్మికుల పట్ల ఇంత వ్యతిరేకత ఏర్పాటు చేసిన సందర్భాలు లేవు. భారత న్యాయం సంహిత చట్టం సెక్షన్ నూట పదకొండు ప్రకారం లేబర్ కోడ్ చట్టాలు చేస్తే సంఘాలపై కూడా కఠిన శిక్షలు అమలు చేసే అవకాశం ఉన్నది. సిఐటియు జిల్లా నాయకులు శశిధర్ మాట్లాడుతూ అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు కార్మికులను పర్మనెంట్ చేయాలని, సుప్రీంకోర్టు చెప్పిన విధంగా సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని కార్మికుల పక్షాన డిమాండ్ చేయడం జరిగింది. సిపిఎం నాయకులు శివరాజ్ మాట్లాడుతూ కార్మికులకు ఆరోగ్య బీమా, యాభై సంవత్సరాల పెన్షన్, ఇరవై ఆరు వేల జీతం చెల్లించాలని, న్యాయమైన డిమాండ్లు అమలు చేయాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఎస్పీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్, ఆశా వర్కర్లు, మున్సిపల్ కార్మిక సంఘ నాయకులు గడిపె సారయ్య, సతీష్, ప్రశాంత్, హమాలీ సంఘం నాయకులు చెన్నబోయిన దేవేందర్, వేముగంటి దేవేందర్, మౌటం సారయ్య, బీఎస్పీ నాయకులు వేల్పుల రాజు, చెంచుల విక్రమ్, గట్టు మల్లేశం గౌడ్, నర్సయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కార్మికులను పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా ఈ మధ్య రెండు వందల ఇరవై తొమ్మిది జీవో ఒక దొడ్డిదారిన కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. కార్పొరేట్ కంపెనీలలో, వివిధ కంపెనీలలో పనిచేసే కార్మికులు ఈ కారించాలి కార్మిక యజమాన్యాలు ఎనిమిది గంటల నుంచి మీరు పది గంటలు పనిచేసుకో పని చేయించుకోవచ్చు, అదే తక్కువ జీతంతో కూడా మీరు పని చేయించుకోవచ్చు అని మోదీ ప్రభుత్వం ఒక దొడ్డిదారి జీవో తీసుకొచ్చింది. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి రెండు వేల పదిహేను నుండి ఇప్పటికి కూడా లేబర్ ఇండియా లేబర్ అసోసియేషన్ తోని కార్మిక సంఘాలతోని చర్చలు చేసుకుంటుందా, మాకు సమస్యలు ఉన్నాయనంటే ఇప్పుడు ఈ గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా కార్మిక సంఘాలతోని చర్చలు జరపని ఒక కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకు కంపెనీలకు అనుకూలంగా అమలు చేయాలని ప్రయత్నం చేస్తుంది. రైతు వ్యతిరేక చట్టాలు రెండేళ్లన్నర మా రైతులు కూర్చుండి ఢిల్లీ నడిబొడ్డున ఆ చట్టాలు రద్దయ్యే వరకు అక్కడనే ఉండడం జరిగింది. అదేవిధంగా కార్మికులకు సంబంధించి కూడా తీసుకువస్తాం అనుకుంటున్న కార్మిక వ్యతిరేక చట్టాలను మా కార్మిక లోకం ఊకున్నది. మీరు మీరు తీసుకు తీసుకువస్తున్న నియంతృత్వ చట్టాలపై చట్టాలపై పోరాటం చేస్తారు, అలుపెరగని పోరాటం చేస్తారు. నిన్ను గద్దె దించడానికి, మోదీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఒక ప్రచారంలో ముసుగులోకి ఈరోజు కార్మికులు పేదలకు పుట్టగొట్టేటువంటి ప్రమాదానికి ఈరోజు పుట్టబడినటువంటి పరిస్థితి ఉన్నది. వీటిని అన్నింటినీ కూడా మనం గమనించాలని చెప్పేసి వీళ్ళందరినీ కోరుతా ఉన్నాం. ఒక పక్క ఈరోజు కార్మికుడు పనిచేసుకోవడానికి ఉన్నటువంటి హక్కులను ఈరోజు కాలరాసి ఈరోజు ఆ హక్కులను మనకు ఏది ప్రశ్నించకుండా అడగకుండా చేసేటువంటి కుట్రలో భాగంగానే ఈరోజు ఈ కార్మిక చట్టాలను రద్దు చేసేటువంటి ప్రక్రియ కొనసాగుతున్నది. దీని ద్వారా ఇప్పుడు ఎంత నష్టపోతున్నాం, ఏ విధంగా మనకు కార్మికులు ఏ విధంగా నష్టపోతున్నాం అని చెప్పేసి శశిధర్ అన్న ఇప్పటికే మీకు అన్ని విషయాలు వివరించిండు. కాబట్టి భవిష్యత్తులో కూడా వీటన్నిటి మీద రద్దయ్యేంత వరకు కూడా మన కార్మికులు, మున్సిపల్, ఆశా వర్కర్లు, ఎల్ఐసి కానీ అదేవిధంగా గ్రామ పంచాయతీ వీళ్ళందరూ కూడా మనం కలిసి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు మనం అందరం కూడా ఎల్ఐసి గవర్నమెంట్ సంస్థ అని అనుకుంటున్నాం. కానీ ఈ సంస్థలో కూడా ఈరోజు ప్రైవేటు కంపెనీలను ఈరోజు ఇందులో ప్రమేయించి ఈరోజు ఇందులో కూడా వాళ్ళని భాగస్వాములు చేసి ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటిని కూడా మెల్లమెల్లగా ప్రైవేట్ పరం చేయాలన్నటువంటి ఒక కుట్రలో భాగంగా ఈరోజు వీటి మీద కూడా ఈరోజు దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది.
హుస్నాబాద్ పురపాలక సంఘ కార్మికులమని మేము బీజేపీ ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని మరియు సమాన పనికి సమాన వేతనం కల్పించాలని, అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలని ఈరోజు నిరసన చేస్తూ ర్యాలీ చేయడం జరుగుతుంది.
హుస్నాబాద్ పురపాలక సంఘం కార్మికుల ఆధ్వర్యంలో ఒక్కరోజు సమ్మె మరియు ర్యాలీ చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ చట్టాలను రద్దు చేయాలి, అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలి, కార్మికులకు ప్రమాద బీమా పెన్షన్ విధానాన్ని తీసుకురావాలి. దానికోసం ఈరోజు దేశవ్యాప్తంగా మా కార్మికులంతా సంఘటితమై సమ్మెలో పాల్గొంటున్నాం.